కేంద్ర ప్రభుత్వం నూతనంగా తీసుకుని వచ్చిన వక్ఫ్ చట్ట సవరణ బిల్లును వ్యతిరేకిస్తూ కర్నూలులో ముస్లిం మహిళలు, ప్రజా సంఘాల నాయకులు నిరసన ర్యాలీ చేశారు. All India Muslim Personal Law Board మహిళా విభాగం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. నగరంలోని మెరిడియన్ ఫంక్షన్ హాల్లో వక్ఫ్ చట్ట సవరణపై అవగాహన కల్పించారు. అనంతరం కలెక్టర్ కార్యాలయం వరకు మహిళలు ర్యాలీగా వచ్చారు. ఈ సందర్భంగా వారు కేంద్రానికి, కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. వక్ఫ్ చట్టాన్ని సవరించడం చట్ట వ్యతిరేకమైన చర్యగా తెలిపారు. వక్ఫ్కు ఎన్నో సంవత్సరాల క్రితం ఆస్తులిచ్చి ఉంటారని, వాటికి ఆధారాలు ఎక్కడి నుంచి తీసుకుని రావాలని వారు ప్రశ్నించారు. వక్ఫ్ బోర్డులో సభ్యులుగా ఇతర మతస్థులను ఎలా నియమిస్తారని అన్నారు.
ఎవరైతే ముస్లిమ్స్ ఉన్నారో వాళ్ళు.